ఈ జహీరాబాద్ పార్లమెంట్కి ఎన్నిక కాబడ్డ ఎంపీలు 5 సంవత్సరాలు సురేష్ షెట్కర్ గారు కానీ, 10 సంవత్సరాలు బీబీ పాటిల్ గారు కానీ ఎలాంటి పరిశ్రమలను కూడా తీసుకురాలేకపోయారు. బోధన్ టు బీదర్ రైల్వే లైన్ని కూడా, అంటే Bodhan to Banswada, Banswada to Pitlam, Pitlam to Narayankhed, Narayankhed to Bidar, ఈ రైల్వే లైన్ని కూడా ఊరిస్తూనే ఉంది. దీని మీద వాళ్ళు ఏనాడు ఎలాంటి కృషి చేయలేకపోయారు, మీకు తెలుసు. అంతేకాకుండా ఇక్కడ ఎంతో నిరుద్యోగం ఉంది. మన జహీరాబాద్ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది. కానీ ఇక్కడ ఎలాంటి పరిశ్రమలు కానీ, రోడ్లు కానీ, మౌలిక వసతులు కానీ దేనికి ఈ ఇద్దరు ఎంపీలు ఏనాడు కృషి చేయలేకపోయారు. అంతేకాకుండా వీళ్ళిద్దరు ఎంపీలు ఏనాడు కూడా పార్లమెంట్లో భారతదేశ సమస్యల పైన కానీ, ఏ బిల్లు పైన కానీ, మన ప్రాంత సమస్యల పైన కానీ ఏనాడు మాట్లాడింది లేదు. కేంద్ర ప్రభుత్వానికి నిధులు అడిగింది లేదు. దాని వలన మన ప్రాంతం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు అని విన్నవించుకుంటున్నాను. అలాంటి ఇద్దరు అభ్యర్థులే మళ్ళీ ఇప్పుడు ఈ పోటీలో నిల్చున్నారు. మనకు ఏమాత్రము పనికిరాని, ఎలాంటి అభివృద్ధి చేయని ఇద్దరు ఎంపీలకి మనం ఓట్లు వేద్దామా వద్దా, మీరే ఆలోచించాలి అని విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు, ఆయన ఇదివరకే మెదక్ పార్లమెంట్కి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేశారు. ఆయనది మన ప్రాంతం కాదు, ఆయన నాన్ లోకల్. ఆయన పుట్టి పెరిగింది అమీన్పూర్, హైదరాబాద్లోని అమీన్పూర్ ప్రాంతం. ఆయనకు అక్కడ ఎన్నో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించిన ఎన్నో రకాల కేసులు కూడా ఉన్నాయి. ఆ అనిల్ కుమార్ గారు ఎంతసేపు తన వ్యాపారాలను చూసుకుంటూ హైదరాబాద్లో ఉంటాడు తప్ప మన ప్రాంతానికి వస్తాడా, మన ప్రాంత ప్రజలతో మెలగగలుగుతాడా, మనతో మాట్లాడతాడా అన్నది మీరు ఆలోచించాలి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి కూడా ఓటు వేయడం అనేది చాలా నిష్ప్రయోజనం అవుతుంది. అంతేకాకుండా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎంతో పెద్ద లీడర్స్ ఉండంగా ఇక్కడ కూడా మన పోచారం సార్ కొడుకు టికెట్ ఇస్తానంటే ఆయన వెనుదిరిగాడు. ఎందుకు వెనుదిరిగారో మీరు ఆలోచించాలి. అంటే 10 సంవత్సరాలు మూడు జిల్లాలు, రెండు జిల్లాలకు అధిపతిగా ఏలిన మన సారు ఇప్పుడు మాత్రం అవసరం వచ్చినప్పుడు మాత్రం పోటీలో నుంచి తప్పుకున్నారు. ఎందుకు? దీంట్లో ఉన్న మర్మము ఏంటి? ప్రజలారా మీరే గమనించాలి అని కూడా విన్నవించుకుంటున్నాను. అలాంటి వాళ్ళు ఎవరో మన ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిని ఎంపీగా పోటీ చేపించి ఇప్పుడు ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నారు. అలాంటి వాళ్ళ వల్ల ఈ ప్రాంతానికి ఏమీ లబ్ధి చేకూరదు. నాకు ఈ ఏడు నియోజకవర్గాలు చిన్నప్పటి నుంచి చాలా చాలా సుపరిచితం. నేను బాన్సువాడ కానీ, ఎల్లారెడ్డి కానీ, జుక్కల్ కానీ, కామారెడ్డి కానీ, అందోలు కానీ, నారాయణఖేడ్ కానీ, జహీరాబాద్ కానీ ఎన్నో సార్లు, చిన్నప్పటి నుంచి ఎన్నో సార్లు ఇవి తిరిగిన ప్రాంతాలు, నాకు చాలా చాలా సుపరిచితం. ఇక్కడున్న పేద ప్రజల బాధలు తెలుసు, ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసు, జీవన విధానాలు తెలుసు. నాకు ఈ ప్రాంతం మీద విపరీతమైన ప్రేమ ఉంటుంది. నేను మాత్రమే, నాకు అవకాశం వస్తే, ఎంపీగా గెలిస్తే ఈ ప్రాంతాన్ని దేశంలోనే నంబర్ 1 పార్లమెంట్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పటి వరకు చూడండి, మన పేదరికం ఎంతగానో ఉంది, పెరుగుతానే ఉంది కానీ తగ్గిందా? మీరే ఆలోచించాలి. ఎందుకు అంటే ఏ బిల్లు అయినా కూడా, పార్లమెంట్లో వచ్చే బిల్లు కూడా అది పేద ప్రజలకు దక్కడం లేదు. ఎంతసేపు ఉన్నోడికే ఆ బిల్లు లబ్ధి చేకూరుస్తుంది తప్ప పేద ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూర్చడం లేదు. ఇది మీరు గమనించాలి. అంతేకాకుండా చాలా చాలా ఓటు బ్యాంకు బిల్లులు మాత్రమే పార్లమెంట్లో వస్తున్నాయి. అవి మన ప్రజలకు పేదరిక నిర్మూలన కోసం కానీ, భారతదేశ అభివృద్ధి కోసం కానీ ఎలాంటి బిల్లు రావడం లేదు. నన్ను పార్లమెంటుకు పంపిస్తే ప్రతి బిల్లు పైన చర్చిస్తాను. ఏ బిల్లు అయినా కూడా పేదరిక నిర్మూలన కోసం, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం, గ్రామాలలో కుటీర పరిశ్రమలు నెలకొల్పడం కోసం, ఇక్కడ మౌలిక వసతులను కల్పించడం కోసం మాత్రమే ఉండాలి తప్ప ఓటు బ్యాంకు బిల్లులు వస్తే మీ అందరి మద్దతుతో అడ్డుకొని తీరుతానని కూడా మనవి చేస్తున్నాను. వీళ్ళు మాత్రం ఇప్పటి వరకు ఎన్నుకోబడే ఎంపీలు ఏ మాత్రం మనకు పనికిరారు. దయచేసి ప్రజలారా గమనించండి. మళ్ళీ మనం 15 సంవత్సరాలు మోసపోయాం, మళ్ళీ వాళ్ళకు ఓటు వేసి మళ్ళీ మనం మోసపోవద్దు. తస్మాత్ జాగ్రత్త అని కూడా నేను విన్నవించుకుంటున్నాను. ఒక్కసారి ఈ సింహం గుర్తుకు ఓటు వేసి చూడండి. నిస్వార్థంగా, నిజాయితీగా జీవితాన్ని త్యాగం చేసి ఒక సంఘ సంస్కర్తలాగా పనిచేసి మీ బిడ్డలాగా, మీ కొడుకులాగా, మీ తమ్ముడిలాగా ఉంటూ, మీ మధ్యలో ఉంటూ, స్థానికంగా ఉంటూ అన్ని రకాల సమస్యలు తీర్చి ఈ ప్రాంతాలలో ఉన్న పేదరికాన్ని రూపుమాపుతానని నేను ప్రమాణం చేస్తున్నాను. నా ప్రయత్నానికి మద్దతుగా ఈ సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై సుభాష్ చంద్రబోస్, జై భారత్.
Thank you, thank you. Banswada పట్టణ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ 5వ నంబర్ సింహం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనవి చేస్తున్నాను. ఇప్పుడు సంగోజ్పేట సాయిలు గారు మన ఎంపీ అభ్యర్థి మచ్చేందర్ సార్ గారికి సన్మానం చేయబోతున్నారు. సంగోజ్పేట సాయిలు గారు. ఎంపీ అభ్యర్థి దంపతులకు సన్మానం చేస్తున్నారు.
ఇది ఎట్లా ఆపాలి? ఇది ఎట్లా ప్లే చేయాలి?
Thank you, thank you.
ఆఫ్ చేయాలి అట్లా.
ప్రజాసేవలో శ్రామికుడు, జహీరాబాదుకో సైనికుడు, జనం మెచ్చిన నాయకుడు, కార్య సాధనలో ఏకలవ్యుడు.
ప్రజాసేవలో శ్రామికుడు, జహీరాబాద్ సైనికుడు, జనం మెచ్చిన నాయకుడు, కార్య సాధనలో ఏకలవ్యుడు.
జయ హో.